రాష్ట్రంలో బంద్ సందర్భంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది B J P Sathupalli town president S T గిరిజన నాయకుడైనటువంటి భానోత్ విజయ్ పైన దారుణంగా మరి అటాక్ చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనతో పాటు ఇతర బీజేపీ కార్యకర్తలపైన కూడా దౌర్జన్యం చేశారు. ఇది కేవలం వక్రబుద్ధితో రాజకీయ దురుద్దేశంతో చేసినటువంటి సంఘటన. తక్షణం చట్టపరంగా చర్యలు తీసుకోవాలా బాధ్యులైన పైన. మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే వెనకబడిన వర్గాలకు న్యాయం చేస్తుంది. ఇలా క్యాబినెట్లో కూడా అనేక మంది వెనకబడిన వర్గాలు మంత్రులు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద సంఖ్యలో లేరు. ఇలా బీసీ కమిషన్ కూడా రాజ్యాంగ హోదా ఇచ్చారు. ఏ రకంగా చూసినా కాంగ్రెస్ పార్టీ కేవలం వాళ్ళు కంటి తుడుపు చర్యలకి, ఓటు బ్యాంక్ రాజకీయాల కొరకే ఈ యొక్క ప్రయాస టార్గెట్ బీజేపీగా బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే చిత్తశుద్ధి లోపించింది. ఏదేమైనా ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి దాడులకి అవకాశం లేదని తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా ఏరుగడ్డలో కూడా ఇందిరమ్మ పేరుతో దౌర్జన్యం చేసి అక్కడ అధికారులు కొంతమంది మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఇలా పోలీసు లాఠీచార్జ్ చేసి అక్కడ కొంతమంది గిరిజనులు బలహీన వర్గాల వాళ్ళపైన కూడా దాడి చేసిన సంఘటన కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రెండు విషయాలపైన సిపి గారి దృష్టి కూడా తీసుకొచ్చాం, అధికారుల దృష్టి కూడా తీసుకొస్తాం. మరొకసారి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా బీజేపీ చిత్తశుద్ధితో భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్షుడు కూడా కాలిచ్చిండు బంద్లో పాల్గొనాలని అందరూ అన్ని రకాలుగా కూడా మద్దతు ఇస్తున్నప్పటికీ కేవలం దాన్ని టార్గెట్ చేసి బీజేపీ మరి ఈ రకంగా కారణం అని చెప్పి చెప్పడం కేవలం వాళ్ళ యొక్క రాజకీయ దురుద్దేశ ప్రకటన తప్పితే చిత్తశుద్ధి లోపించింది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ అందరూ ఈ రకంగా కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కొరకే ఈ యొక్క ఈ యొక్క జిమ్మిక్కులు చేస్తున్నారని చెప్పి సందర్భం తెలియజేస్తారు.